గ్రామ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు పగలు రాత్రి తేడా లేకుండా సేవలకు సిద్ధం అభివృద్ధికి కే ప్రథమ ప్రాధాన్యం సర్పంచ్ జటంగి నాగలక్ష్మి గణేష్ యాదవ్ తాల సింగారం గ్రామం నూతన సర్పంచ్ జటంగి నాగలక్ష్మి గణేష్ గ్రామ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఆమె తన విజయంలో భాగస్వాములైన మిత్రులు సన్నిహితులు శ్రేయుభిలాషులు అలాగే ఓటు వేసి గెలిపించిన గ్రామ ప్రజలందరికీ పేరు పేరున పాదాభివందనాలు చేస్తూ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు అదేవిధంగా గ్రామ ప్రజలకు ఎవరికైనా ఏ సమస్య వచ్చినా పగలు రాత్రి అనే తేడా లేకుండా అందుబాటులో ఉంటూ ఆదుకుంటానని భరోసా ఇచ్చారు గ్రామ సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా అహర్నిశలు శ్రమిస్తూ ప్రజల సమస్యల పరిష్కారానికి నిరంతరం పాటు పడతానని సర్పంచ్ జటంగి నాగలక్ష్మి గణేష్ తెలిపారు ఈ సందర్భంగా గ్రామ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు గ్రామ ప్రజలకు నన్ను గెలిపించిన తాలసింగారం ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు నూతన సంవత్సర శుభాకాంక్షలు అడ్వాన్స్ అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు శుభాకాంక్షలు ప్రజలందరికీ నూతన తాళసింగరం కాంగ్రెస్ కుటుంబ సభ్యులు తాళసింగ గ్రామం అందరికీ నాకు ప్రత్యేక నాకు ఓటు వేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి నా శిరసు నుంచి ప్రాదాభివందనాలు చేస్తున్నాను నన్ను నా కుటుంబాన్ని నన్ను ఆదరించిన ప్రతి ప్రజలకు ఎప్పుడు ఈ ఐదు సంవత్సరాలు ఎప్పుడు నేను వాళ్ళకి వేళ్ళ వేళ అన్నదైనగా ఉంటానని కోరుకుంటున్నాను అట్లా అడ్వాన్స్గా సంక్రాంతి మరియు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను ఎప్పుడు కానీ ఏ విధంగా కానీ నేను సహాయపడడానికి మీ అందరికీ సాయం చేస్తానని మీకోసం ఎప్పుడూ వేచి చూస్తానని చెప్తున్నాను అందరికీ ఓటు వేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను